Welcome to IQ channel. వృశ్చిక రాశి వారికి జూలై 29వ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈరోజు అతి విలువైన రోజుగా చెప్పవచ్చు. ఈరోజు మీరు కొత్తగా ప్రారంభించే ఏ పని అయినా సునాయాసంగా నెరవేరుస్తారు. స్నేహితులు, బంధువులతో కొన్ని విభేదాలు ఏర్పడే సమయంగా ఉంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా తూర్పు ద్వారాన్ని ఉపయోగించండి. కుటుంబ సభ్యుల నుండి విలువైన సమాచారాన్ని పొందుతారు. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు శ్రీరాముని స్మరించండి. బట్టలు మరియు రెస్టారెంట్ల ద్వారా ఖర్చులు చేస్తారు. తినే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వ్యాపారంలో మంచి అనుభవంగా ముందుకు సాగుతారు. మీకు రావాల్సిన డబ్బులు చేతికి అందే సమయమనే చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు శుభదాయకం. సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. మీరు ఆంజనేయ స్వామిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.